ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి యాభై ఏళ్ల పెన్షన్ కూడా ఏపీ ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవల మనకు కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతూ యాభై ఏళ్ల పెన్షన్ కూడా మేము అవకాశం కల్పిస్తున్నాము, దీనిపైన కసరత్తులు అయితే ప్రారంభించామని ఆయన గతంలోనే చెప్పారు. మరి ఇప్పుడు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్లో ఆమోదం అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారో, అలాగే యాభై ఏళ్ళ పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలి, మరి ఎప్పటి నుంచి మనకు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా మనకి ఈ కొత్త పెన్షన్లు భారీగా పెంచి ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు ఈ యొక్క పెన్షన్ల పెంపు అనేది చేసింది. మరి ప్రతి నెల కూడా ఇంటి వద్దకే వచ్చి లబ్ధిదారులందరికీ కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇలాంటి ఇంటింటికి వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి సచివాలయ అధికారుల ద్వారా నేరుగా ఇంటికే వెళ్ళి ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకాశం జిల్లా బాపట్లలో మనకు ఆయన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఆయన లబ్ధిదారులతో ఆయన నేరుగా పెన్షన్లు సరిగా ఇస్తున్నారా లేదా, ఇంటికి వచ్చిస్తున్నారా, ఎవరైనా లంచం తీసుకుంటున్నారా అని చెప్పేసి ఇలా కొన్ని మాటలు అయితే మాట్లాడటం జరిగింది. మరి పెన్షన్లు అన్నీ కూడా నేను పెంచిస్తున్నాను, మరి కొత్త పెన్షన్లు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మరి ఏ తేదీ నుంచి మనం ఈ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలి అంటుంది అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ కొత్త పెన్షన్లు ఇస్తారనే విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది కాబట్టి కేబినెట్లో ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య భారీగా ఉంటుంది. మరి ఎప్పుడో పెన్షన్ విడుదల చేస్తామని చెప్పినా గత సంవత్సరంలో మనకు డిసెంబర్లో కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే కొత్త పెన్షన్లు అప్పట్లో అయితే అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్త పెన్షన్ల పైన కసరత్తులు అయితే ప్రారంభించామని చెప్పి గతంలోనే మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ప్రకటించారు. మరి కొత్త పెన్షన్లు ఎందుకు ఇప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, ఎందుకు ఆలస్యం అయింది అని చూస్తే ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఇప్పుడు ఉన్న పెన్షన్లు చాలామంది అనర్హులు ఉన్నారని, అటువంటి వాళ్ళ పెన్షన్లను కూడా తనిఖీ చేసి అందులో అన్ అనర్హుల్ని పూర్తి స్థాయిలో వేరేసి వాళ్ళ జాబితాని సిద్ధం చేసి తర్వాత కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి గతంలోనే నిర్ణయించుకున్నారు. మరి అదే విధంగా ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నారో, అంటే వికలాంగుల పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. ముఖ్యంగా పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఇరవై ఐదు వేల మంది, అలాగే మనకు పదివేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు పదిహేను వేల మంది, ఆరు వేల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఏడు లక్షల యాభై వేల మంది పెన్షన్ తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి ఈ నెలలో కూడా అంటే మనకు పెన్షన్ పంపిణీ అనేది ముగిసిపోయింది. ఏప్రిల్ నెలకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ అయితే పంపిణీ చేశారు. మరి పెన్షన్ చాలా మందికి అయితే రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఎవరైనా ఈ పెన్షన్ పొందుతున్నారో ఇప్పటి వరకు కూడా అంటే సదరన్ సర్టిఫికేట్లో డాక్టర్ల దగ్గర నుంచి మరి మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజ్ అనేది ఇవ్వటం జరిగింది. దానివల్ల వాళ్ళకు అయితే పెన్షన్ అయితే ఇవ్వలేదు. మళ్ళీ వీళ్ళకు తిరిగి పెన్షన్ వచ్చే అవకాశం కూడా ఉండదు. మరి ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. గతంలో అరవై ఆరు లక్షల వరకు కూడా ఈ కొత్త మామూలుగా పెన్షన్లు అయితే వచ్చాయి. చాలా మందికి అర్హత లేదు కాబట్టి వాళ్ళందరినీ తీసివేయగా ప్రస్తుతానికైతే అరవై మూడు లక్షల మందికి పెన్షన్ వస్తుందని చెప్పి మన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు తెలియజేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి దాని ప్రకారంగా ఇక్కడ యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. దాని ప్రకారంగా ఈ యాభై ఏళ్ల పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉంటే మరి దానిపైన కూడా మనకి కసరత్తు అనేది ప్రారంభించామని, ఈ పెన్షన్తో పాటు అవకాశం ఇస్తామని కూడా ఒక నెల రోజుల ముందే చెప్పారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకి కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి ఆయన అయితే కీలక విషయాలు అయితే వెల్లడించారు. మనకు ప్రకాశం జిల్లాలో కూడా పెన్షన్ల పంపిణీలో మాట్లాడుతూ నేను ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్లు భారీగా పెంచి ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే ఎటువంటి అవినీతి లేకుండా నేను లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నాను. దాదాపుగా అరవై మూడు లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ ఇస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇక్కడ మనకు ప్రధానంగా మనకు ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ అయితే వస్తాయి. ముఖ్యంగా మనకు ప్రధానమైనటువంటి కేటగిరీలు నాలుగు ఉన్నాయి. ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ మొదటిది, తర్వాత వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షను, తర్వాత వచ్చేసి పదివేల రూపాయల పెన్షను, తర్వాత వచ్చేసి పదిహేను వేల రూపాయల పెన్షను. ఇవన్నమాట. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కింద మనకి ఎవరు వస్తారని చూసుకున్నట్లయితే ముఖ్యంగా వృద్ధులు అంటే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు, అలానే వితంతు మహిళలు, భర్త చనిపోయినటువంటి వాళ్ళు, ఒంటరి మహిళలు, విడాకులు తీసుకుని లేదా ఏదైనా విడిగా ఉంటున్న వాళ్ళు, ఇలా నేతలు, చర్మ కళాకారులు, అలానే చాలా రకాల కేటగిరీలు అయితే మనకైతే ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కింద ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో కేటగిరీ చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షను. ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగులు మనకు నలభై శాతం కంటే మనం ఎవరైతే పైన ఉంటారో వాళ్లకు ఎనభై శాతం లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ప్రతి నెల కూడా ఇక్కడ మళ్ళీ వికలాంగులకి మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అంటే నడవలేకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే డెబ్బై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది కదా, ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక్కడ పదివేల రూపాయల పెన్షన్ మనకి వికలాంగులకైనా కాదు, క్యాన్సర్ పేషెంట్లు కానీ, తలసేమియా పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా మీకైతే దీనికి కిందకే వస్తారు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే జబ్బులతో ఉన్న వాళ్ళకు ఈ పదివేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. మరి ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ చూసుకున్నట్లయితే ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ చూసుకుంటే పూర్తిగా నడవలేని స్థితిలో ఎవరైతే మంచానికే పరిమితమై పక్షవాతం ఇలాంటి వాళ్ళు ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికి ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందికి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందుతూ ఉంటే ఇందులో ఇటీవలే తనిఖీలు చేయగా తొమ్మిది వేల మంది అనర్హులని తేలింది. తిరిగి మనకైతే ఈ పెన్షన్లు రావాలంటే మనకు ఎనభై శాతం పైనే పర్సంటేజ్ ఉండాలి. ఈ ఎనభై శాతం పైన ఉంటేనే మీకు ఇక్కడ ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మరి ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటే ఇక మొట్టమొదటిగా మనకు వృద్ధాప్య పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలనే వాళ్ళు, అలానే యాభై ఏళ్ళ పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఇందులోకే వస్తారు. మరి నేను చెప్పినట్లుగా కేటగిరీలుగా మనకి వితంతు మహిళలు కానీ, వితంతు మహిళలు అయితే భర్త యొక్క death certificate, ration card, Aadhaar card ఇవన్నీ కూడా తీసుకుని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి వృద్ధాప్య పెన్షన్ కూడా అంటే అది కూడా అలానే యాభై ఏళ్ళ పెన్షన్ కూడా అంతే. ఇవన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి వికలాంగులు సోదరి సోదరిమణులు అందరూ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీకు సదరన్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ సదరన్ సర్టిఫికేట్లో కూడా నలభై శాతం పైనే ఉండాలి. నలభై శాతం పైన ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. లేదంటే మీకు పెన్షన్ అయితే రాదు, సదరన్ సర్టిఫికేట్ కింద అయితే రాదు. కాబట్టి నలభై శాతం పైన ఉంటేనే వస్తుందన్నమాట. మరి ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లు మీకు ఎంత పర్సెంటేజ్ ఉందో తెలుసుకోండి. మరి దాని ప్రకారంగా మీరు ఈ యొక్క పెన్షన్లకైతే అప్లై చేసుకోవచ్చు. ఇక మూడవది చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి పదివేల రూపాయల పెన్షన్. ఈ పదివేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారు అంటే మనకు ఎవరైతే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్నారో అంటే డయాలసిస్ పేషెంట్లు కానీ, లేదా మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించి తలసేమియా పేషెంట్లు కానీ, పూర్తిగా నడవలేని వారు కానీ, ఇలా పదిహేను వాళ్ళ వరకు అయితే పదివేల రూపాయల పెన్షన్ అనేది మ్యాక్సిమం ఏంటంటే హాస్పిటల్ తరపున వాళ్ళు రిఫర్ చేస్తే ప్రభుత్వానికి ఫలానా ఆయన డయాలసిస్ చేయించుకుంటున్నారని ప్రభుత్వానికి రిఫర్ చేస్తే ప్రభుత్వం వాళ్ళని పరిగణనలోకి తీసుకొని పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇక మరి పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలంటే పదిహేను వేల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే పూర్తిగా నడవలేనటువంటి వాళ్ళు, పూర్తిగా నడవలేనటువంటి వాళ్ళు అంటే దివ్యాంగులు.
ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మంచానికే పరిమితమయ్యి పక్షవాతం అలాంటివి వచ్చి మంచానికే పరిమితమైన వాళ్లకు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా అనేక కేటగిరీల కింద ఈ పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది కాబట్టి మీటింగ్లో కూడా అయితే చర్చించారు. మే నెలలో అయితే కొత్త పెన్షన్లు అయితే ఇస్తామన్నారు. ఈ నెల చివరి నుంచి కూడా మనకు అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. అంటే అప్లికేషన్ అనేది ఆన్లైన్లో విడుదల చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. మరి మనకు మూడవ తారీఖున నిర్ణయం తీసుకుంటారని చెప్పాను కదా ముందుగానే, అదేవిధంగా తీసుకున్నారు. ఏప్రిల్ చివరి వారంలో మనకు అవకాశం కల్పించి మొదట్లో మనకు మే మొదట్లో అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉంది. ఒకవేళ మిస్ అయితే మేలో అవకాశం ఇస్తారు, తర్వాత జూన్లో అయితే కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు అవకాశం కల్పించింది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వికలాంగ విద్యార్థులు గురుకులాల్లో హాస్టల్లో ఉండి చదువుకుంటారు కదా, వాళ్ళకు అకౌంట్లోకే డబ్బులు వస్తాయి. మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చి సదరన్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఇచ్చి మీరు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకు పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక రోజు వచ్చి ఆగిపోయేది కాదు పెన్షన్, లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా పెన్షన్ అనేది పంపిణీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ పెన్షన్ల పంపిణీ అనేది తప్పనిసరిగా భాగస్వాములు కాండి. కొత్త పెన్షన్లను అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.